ఒకసారి వన్ రాట్ ఇది ఒకసారి చూపించండి నాకు.
ఇది వన్ రాడు, ఇది వన్ రాడు సెమ్నిస్ వాళ్ళది, సెమ్నిస్ వన్ రాడ్ ఇది.
సో ఇది కాయలు మొత్తం కూడా అండి. ఎంత ఉందన్న మార్కెట్లో రేట్ ఇది?
ఇది మార్కెట్లో ఇరవై మూడు ఇరవై నాలుగు వేలు,
ఏ లేదు, ఇరవై ఎనిమిది దాకున్నదా?
ఇరవై ఎనిమిది వేలు ఉన్నది.
ఇది నలభై నలభై వేలు దాకపోయింది కదా ఇది.
పోయినసారి నలభై వేలు పోయినసారి పోయింది, ఈసారి మాత్రం ముప్పై ఇరవై ఎనిమిది ఇరవై ఏడు అంత ఉన్నది.
నలభై వేలు పోయినసారి పోయింది, కానీ ఈసారి ఎక్కువ ముప్పై
అంతేనా?
అంతే ఉంది
రైట్.
అన్న. ఇప్పుడు వన్ రాట్ సీడ్ వేసుకున్నారు కదా మీరు, ఇది ఒకసారి అడ్రస్ చెప్పండి మీది.
వన్ రాడ్. మాది ఉప్పరపల్లి, నా పేరు కరుణాకర్ రెడ్డి, మా చంద్రపేట మండలు, వరంగల్ రూరల్ జిల్లా. ఇది
ఇప్పుడు వన్ రాట్ వెరైటీ అనేది అన్న మార్కెట్లో డిమాండ్ బాగుంది. లాస్ట్ ఇయర్ డిమాండ్ చూసి ఈసారి చాలా మంది రైతులు కూడా వేసుకోవడం జరిగింది. అయితే ఇప్పుడు దీన్ని ఎన్ని రోజుల పంటలో మనం క్రాప్ వస్తుంది అనేది?
ఇది అరవై ఐదు నుంచి డెబ్బై రోజుల క్రాప్ వస్తుంది.
క్రాప్ వస్తుంది. ఎటువంటి భూమిలో ఇది దిగుబడి ఎక్కువ వస్తుంది అనేది?
ఇది ఏ భూమి, ఎర్రచెక్క భూమిలోనైనా వస్తుంది, నల్లరేగడి భూమినా వస్తుంది. కొద్దిగా భూమి నాణ్యత ఉంటే కొద్దిగా దిగుబడి ఎక్కువ వస్తుంది, సైజు ఎక్కువ వస్తుంది.
మీ ఈ సైడ్ టమాటో మిర్చి చేస్తారా మీరు?
టమాటా మిర్చి మా కాడ వేసిళ్ళు మా బాబాయ్ కదా.
అయితే ఇప్పుడు వన్ రాట్ అనేది ఇప్పుడు కొద్దిగా ఈ లావులో పోతుందన్న, కాయ సైజు డబల్ త్రీ ఫైవ్ అది ఉంటుంది కదా, ఆ కాయలో పోతుంది ఇది double five
double five one three వన్లో అది బ్యాడిగి వేరే ఇట్లా పోదు.
three
ఇది దీని మార్కెట్ సపరేట్ ఉంటుంది, వరంగల్లో ఉంటుంది.
సపరేట్ మన వరంగలే ఉంటుంది దీనికి.
ఇది ఏది వన్ రాడులనే పోతుంది. ఇది ఏది మీరు అనేదో డబ్బీ బ్యాడి.
ఓకే ఓకే. అయితే ఒక చెట్టుకి ఎంత కాయ కాస్తుంది అన్న ఇది? ఎన్ని కేజీలు వస్తుంది ఒక
ఒక చెట్టు వచ్చేసి ఒక కేజీన్నర, ఒక కేజీ కేజీ బావు టైపుగా వస్తుంది. కొద్దిగా మనం పెట్టుబడి పెట్టి కొద్దిగా పిండిలో మందులో కొద్దిగా దగ్గర దగ్గర అరుచుకుంటే కొద్దిగా వైరస్ కుచ్చు రాకపోతే రెండు కిలోలు దానికి సుత కాసే వ్యవస్థ ఉంటుంది.
అవకాశం? సో మొత్తానికి యావరేజ్గా ఒక ఎకరానికి ఎంత దిగుబడి వచ్చే అవకాశం ఉంది ఇది
ఒక ఎకరానికి వచ్చేసి ఓ ఇరవై ఐదు క్వింటాలు వస్తుంది అన్న ఆలోచన.
ఆలోచన? అయితే ఎన్నిసార్లు మందులు పిచ్చిగా చేస్తే ఇరవై క్వింటలు వస్తుంది ఇది
అంటే అన్న ఇప్పుడు దీనికి ఎన్నిసార్లు పిచికారీ చేసే అనే విధానం కాదు. దీన్ని పెట్టి నుంచి ఒక మూడు నెలలు, రెండు నెలల పదిహేను రోజులకు ఐదు రోజులకు ఒక్కనాడు మందు కొడితేనే తోట.
తోట? ఓకే.
అంటే ఎందుకు మందు కొట్టాలంటే ఏదో ఒక వెరైటీ పెట్ ఏదో ఒక కుచ్చు వస్తుంది. ఒకరోజు నల్లి వస్తుంది, ఒకరోజు దోమ వస్తుంది, ఒకరోజు పురుగు వస్తుంది. ఒక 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 వాతావరణానికి ఒక ఏది మంత్ ఒక వారానికి ఒక విల్ట్ వస్తుంది. ఆ తగ్గట్టు మనం చూసుకొని దీనికి ఈ రోగం వచ్చింది, ఈ మందు కొట్టుకుంటూ పోతే సెట్ రేట్ అవుతుంది.
అయితే అన్న ఇప్పుడు వన్ రాట్ సాగు చేసుకోవాలంటే వేరే ప్రాంతంలో పండే అవకాశం ఉందా ఇది?
వన్ రాడ్ అనేది ఏ ప్రాంతంలో అయినా వండుతుంది. ఈ భూమిలో ఇక్కడనే ఈ విలేజ్లో పండాలని రూల్ ఏం లేదు. రైతు
అంటే ఇప్పుడు వేరే తేజ వెరైటీకి కొట్టే మందులు దీనికి కొట్టుకోవచ్చా? దీనికి దగ్గర దగ్గర కొట్టాలా మందులు?
కొద్దిగా కొద్దిగా ఇది సెన్సిటివ్. ఏంటంటే తేజ వెరైటీకి ఒక రోజు లేట్ అయినా ఆగగలుగుతుంది మందు, ఒకరోజు ఏదో మందు కొద్దిగా రైతుకు అవగాహన లేకున్నా వేరే మందు తెచ్చినా కొట్టినా సెట్ అవుతుంది. ఈ వన్ రాడ్ వెరైటీ అట్లా కాదు, దీనికి కావాల్సిన మందు దీనికి తెగుల మందే తెచ్చి కొడితే పనిచేస్తుంది. అది కంపెనీలో మనకు తెలియకున్నా సుత ఏది
ఇప్పుడు ఒకసారి తెగుల మందు కొడితే ఒకసారి పురుగు మందు కొట్టుకోవాలి దీనికి?
అట్లా కాదండి, ఇప్పుడు పురుగు ఒక నెలలో విపరీతంగా వృద్ధి ఎక్కువ ఉంటుంది, అప్పుడు పురుగు మందు కొట్టుకోవాలి. ఆ పురుగు మందు సపరేట్ కొట్టాల్సిన అవసరం లేదు. ఇవాళ దోమ తెగులు ఒక తెగులు వచ్చింది, ఆ తెగుళ్ళ పురుగు మందు కోసు పోసుకొని కొట్టుకోవచ్చు. మళ్ళీ ఒక రోజు తెగులు మందు కొట్టుకోవచ్చు. అట్లా మార్చి మార్చి కొట్టుకోవచ్చు.
కొట్టుకోవాలి, కానీ కొంచెం దగ్గర కొట్టుకోవాలా.
కొద్దిగా దగ్గర కొట్టుకోవాలి. మా వ్యవధి అంటే ఒక నాలుగు రోజులు ఐదు రోజులు మధ్యలో వ్యవధి ఉండాలి.
ఒక గుంతలో ఎన్ని వేసుకోవాలా మొక్కలు? ఇవి ఒకటి వేసుకుంటే సరిపోతా, రెండు వేసుకోవాలి? ఇవి
ఒక గుంతలో ఒకటి వేసుకుంటేనే సూటబుల్.
సూటబుల్.
అంటే రెండు వేసుకుంటే ఏమవుతుందంటే ఈ పంగలు వచ్చేసి గునుపులు వచ్చేసి దగ్గర దగ్గర వచ్చేసి క్రాప్ తక్కువ వస్తుంది. అయితే కంప్లీట్గా ఇట్లా ఒక్కొక్క చెట్టు పెడితేనే ఈ చెట్టుకు గాడుపు దాకి ఇట్లా కాయ కాసేందుకు అవకాశం ఉంటుంది. కొద్దిగా తెగుళ్ళు సుత్త తట్టుకుంటుంది.
ఈ లావు రకాల కొంచెం ఖచ్చితంగా ఇలాగే వేసుకోవాలి. ఈ సన్న తేజలకైతే అవి డబ్బా చేసుకోవచ్చు, మొత్తం కూడా సాల్ తోటలు కానీ వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు. ఇప్పుడు మేమంటే ఇప్పుడు కంప్లీట్ ఇక్కడ పదిహేను ఇరవై ఎకరాలు కనుక మొత్తం ఈ పేపర్ వేసి ఒక అచ్చు వెరైటీ పెట్టి జిగ్జాగ్ పద్ధతి అని అంటారు ఇది. ఆ పద్దెనిమిది ఇంచులకు ఒక చెట్టుకు చెట్టు, పదిహేను ఇంచులకు సాలుకు సాలు. ఈ పేపర్ వచ్చేసి నాలుగు ఫీట్ల పేపరు, మూడు ఫీట్ల గడ్డు ఉంటుంది. అటు ఒక ఆరు ఇంచులు ఇటు ఒక ఆరు ఇంచులు భూమి కిందకు ఉంటుంది. ఇది వెరైటీ బాగున్నది.
బాగుంది. సో మొత్తానికి ఇది ఏ పద్ధతి అన్నారు మీరు?
జిగ్జాగ్ పద్ధతి అని అంటారు దీన్ని, జిగ్జాగ్ పద్ధతి.
జిగ్ జాగ్ పద్ధతి. సో ఈ పద్ధతిలో ఈ విధంగా సాగు చేసుకోవచ్చు.
సాగు చేసుకోవచ్చు.
సో మొత్తానికి ఇప్పుడు ఉన్న క్రాప్కి ఎంత వచ్చే అవకాశం ఉందన్న దిగుబడి? ఇది
ఈ ఉన్న క్రాప్ వచ్చేసే వరకు ఒక ఇరవై ఐదు క్వింటాలు వస్తుంది.
ఇరవై ఐదు గంటలు వస్తుంది. సో ఎంతవరకు హైట్ వచ్చే అవకాశం ఉందన్న తోట?
ఐదు ఒక నాలుగు ఫీట్ల నుంచి మూడు ఫీట్లన్నర మూడు ఫీట్లు వస్తుంది. ఇది ఎత్తు తక్కువ పెరుగుతుంది, కాయలు ఎక్కువగా వస్తుంది.
ఎత్తు తక్కువ పెరుగుతుంది, కాయలు ఎక్కువ కాస్తాయి. ఇప్పుడు ఒక స్టెప్పే కాస్తుందా, రెండు మూడు స్టెప్పులు కాస్తాయి ఇవి?
ఫస్ట్ ఒక ఒక స్టెప్ కాస్తుంది. ఈ కా ఈ క్రాప్ మొత్తం తెంపిన తర్వాత మళ్ళీ ఒక క్రాప్ వస్తుంది. అంటే ఈ స్టార్టింగ్ క్రాప్ అంతా మేజర్గా రాదు, కొద్దిగా తక్కువ వస్తుంది.
ఓకే అన్న, చాలా మంచి సమాచారం చెప్పారు. ఎందుకంటే డబ వన్ రాడ్ గురించి చాలా మంది రైతులు కూడా అడుగుతూ ఉన్నారు, వేరే వేరే ప్రాంతంలో వేరే వేరే జిల్లాల రైతులు కూడా అడుగుతున్నారు. కాబట్టి మీ ద్వారా అయితే చాలా సమాచారం అయితే తెలిసింది, రైతులకు కూడా యూజ్ అవ్వడానికి అవకాశం అయితే ఉంది. ఒకసారి ఏ మొక్క చూసినా అంతే క్రాప్ ఉందన్న మొత్తం కూడా.
అంతే క్రాప్ ఉన్నది ఏది కానీ.
సో మనం ఈ కింద కాంప్లెక్స్ ఎన్నిసార్లు వేసుకుంటే బెటర్ అన్న ఇది?
ఇది కాంప్లెక్స్ అంటే ఇప్పుడు అచ్చు చేసిన పత్తి నీళ్ళు కట్టేది అంటేనో ఆ ఫర్టిలైజర్ వేరుంటుంది. ఇది డ్రిప్ డ్రిప్ ఫర్టిలైజర్ అని ఉంటుంది. ఇది ఇది ఏరిస్ వాళ్ళది, గ్రోమోర్ వాళ్ళది, ఈ కాల్షియం అని ఈ డ్రిప్ ఫర్టిలైజర్ ఉంటుంది. వారం రోజులకు ఒకసారి ఒక ఎకరాన నాలుగు కేజీలు ఐదు కేజీలు పోతే సరిపోతుంది. అట్లా ఒక మంత్కు ఒక రెండు సార్లు పదిహేను రోజులకు ఒకసారి పోతే సెట్ అవుతుంది.
అచ్చా. సో మొత్తానికి కొత్తగా సాగు చేసే వాళ్ళు దీన్ని పండించవచ్చా?
పండియచ్చు, ఎవరైనా పండియచ్చు.
పండించవచ్చు, కానీ మందుల దగ్గర కొట్టాలా,
మందులు కొట్టుకోవాలి, ఆయన చేయాలని కృషి ఉండాలి, పెట్టుబడి కావాలి. డబ్బులు బాగా పెడితే డబ్బులు వస్తాయి. ఒక రూపాయి పెడితే రెండు రూపాయలు డబ్బులు వస్తుంది. కానీ కృషి ఉండాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది పంట పండియాలని కృషి ఉండాలి.
కృషి ఉండాలా. ఓకేనా, చాలా మంచి సమాచారం.